Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. రాష్ట్రంలోని ఉద్యోగులకు బిల్లులు చేసే డిడిఓలందరికీ ఖజానా శాఖ వారి ఆదేశాలు. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగుల ఆదాయ పన్ను మినహాయింపుని, డిడక్షన్ని ఆ వివరాలన్నీ ఈ నెల 15వ తేదీలోగా సిస్టంలో ఉంచాలని డ్రాయింగ్ అండ్ డిస్బర్స్మెంట్ ఆఫీసర్స్ డిడిఓలను ఖజానా శాఖ ఆదేశించింది. అయితే ఈ మేరకు ఖజానా శాఖ డిడి రామచంద్రరావు డిడిఓలకు ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఆదాయ పన్ను మినహాయింపు వివరాలను గతంలో ఫిబ్రవరి నెలలోనే వారి పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగుల వివరాలను పరిశీలించినట్లు డీడీఓలు డిక్లరేషన్ ఇచ్చేవారని తెలిపారు. అయితే ఈ ఏడాది నుంచి ఉద్యోగులు ఆదాయ పన్ను స్లాబ్ల వారీగా వారికి వచ్చే జీతము, డిఏ, హెచ్ఆర్ఏ, వికలాంగులకైతే సిసిఈ, గ్రాసు, జీతం, మెడికల్, అదేవిధంగా హౌస్ రెంట్ వంటి రికవరీ వివరాలను సరైన ఆధారాలతో సిస్టంలో డీడీఓలు అందజేయాలని ఆయన జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అయితే ప్రస్తుతం నెలవారీగా ఉన్నటువంటి ఆదాయ పన్ను చెల్లింపులు చేయగా, మార్చి నెలలోగా మినహాయింపులు పోగా చెల్లించాల్సినటువంటి మిగులు చెల్లింపులను ఫిబ్రవరిలోగా చెల్లించాల్సి ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఒకవేళ ఉద్యోగి చెల్లించాల్సిన ఆదాయ పన్ను వివరాలను ఇవ్వని ఎడల అట్టి ఉద్యోగుల వివరాలను డీడీఓలు లెక్కింపులు సరిచేసి అందించాలని చెప్పారు.